హాయ్ ఫ్రెండ్స్, ఏంటా వీడియో ముందుకు రాగానే లొట్టలేసుకొని ఎవ్వరికి ఎటు చూడకుండా తినేస్తుంది అనుకుంటున్నారా? ఏమీ లేదండి, ఇవైతే పలాస నుంచి తెచ్చిన జీడిపప్పులు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. ఒకటి ఒకటి తింటుంటే ఇంకా తినాలనిపిస్తుందండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసరికి నేనైతే పలాస నుంచి అయితే జీడిపప్పు అయితే తెప్పించానండి. పిల్లల కోసం ఒక కేజీ జీడిపప్పు అయితే తెప్పించాము. ఇది నాకు తెలిసిన అక్క పలాస అయితే వెళ్ళిందండి సమ్మర్ హాలిడేస్కి, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళింది. ఇంకా నేనైతే పిల్లల కోసం జీడిపప్పు అయితే తీసుకురాక అక్కడ జీడిపప్పు బాగుంటుంది అని అందరూ అంటూ ఉంటారు, నేను ఎప్పుడూ చూడలేదు, పిల్లలకైతే పెడదాం అందరూ అంటున్నారు కదా అని చెప్పి ఇంకా అక్కకైతే ఫోన్ చేసి అయితే చెప్పాను. ఇంకా నా మాట కొట్టలేక ఇంకా అక్క అయితే జీడిపప్పు అయితే తీసుకొచ్చింది. ఇంకా ఈ ప్రైస్ వచ్చేసరికి ఎనిమిది వందలండి కేజీ వచ్చి. ఇంకా అందులో ఒక రెండు మూడు క్వాలిటీలు ఉన్నాయంట. ఈ క్వాలిటీ వచ్చి ఎయిట్ హండ్రెడ్, ఇంకో క్వాలిటీ వచ్చి థౌజండ్, ఇంకో క్వాలిటీ వచ్చి సిక్స్ హండ్రెడ్ అంట. అంటే క్వాలిటీ అంటే ఈ జీడిపప్పులో ఏమి క్వాలిటీ కాదండి, ఇవి ఈ ఇలా బద్దలు మొత్తం ఇలా చిన్న చిన్న ముక్కలు అయిపోయినవి అలా అనమాట. ఇంకా అక్కను కూడా మేము ఎక్కువ ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, ఎందుకంటే ఆవిడ కూడా సమ్మర్ హాలిడేస్కి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది కదా, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది కాబట్టి మనం విలేజ్కి వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చేటప్పుడు మనం ఎన్ని ఎన్ని లగేజీలు తెస్తామో మనకు కూడా తెలుసు కదా. అందుకనే నేను ఒక కేజీ సరిపోతుంది లెక్క. అసలు ఎలా ఉంటుందని తెలుసుకోవటానికి ఈ జీడిపప్పును అయితే పలాస నుంచి అయితే తెప్పించుకోవడం జరిగింది. పలాస జీడిపప్పు ఎలా ఉంటుందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.